లో తాపంలో చంద్రోదయం శ్రీమతి మీనాక్షి శ్రీనివాస్ గారి కథానిక విను.
ఈ అనంత విశ్వం తన ఆగ్రహావేశాలతో మాడి మసైపోతుందేమో అన్నంత కోపంతో మండిపడుతున్నాడు సూర్యుడు. మొన్న మొన్నటిదాకా ప్రత్యక్ష దైవం, ఆరోగ్యప్రదాత అంటూ అడుగులకు మడుగులొత్తిన వాళ్ళు సైతం ఇప్పుడు తనంటే భయపడిపోతున్నారు. తన నుంచి పారిపోతున్నారు, దాక్కోవాలని చూస్తున్నారు. ఎందుకు? తనేం తప్పుచాడు? తనను ఈ పరిస్థితికి తెచ్చింది వాళ్ళు కాదు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు నెపం తన మీద వేయటం ఎంతవరకు సమంజసం? రోషంతో కుతకుతలాడిపోతున్నాడు. ఋతువులను, కాలాన్ని, పర్యావరణ పరిరక్షణను బాధ్యతగా పద్ధతిగా ఉంచి సమతుల్యతను పాటించేటట్టు చూసుకునే కన్న తల్లిలాంటి చెట్లను కొట్టేస్తున్నారు, అడవులు నరికేస్తున్నారు. మనిషి మూర్ఖత్వాన్ని, పేరాసను తలుచుకునే కొద్దీ సూర్యుడి ముఖం ఇంకా ఇంకా ఎర్రబడిపోతోంది. కోపంగా ఒకంత తీక్షణంగా కిందకు చూస్తున్న సూర్యుడికి ఎన్నో కనబడుతున్నాయి. మాస్టారు, మీ ఇంట్లో ఉన్న చెట్టు ఆకులకు మా ఇల్లు అంతా చెత్త చెత్తగా అయిపోతోంది. ఎన్నిసార్లు చెప్పినా మీరు కొట్టిస్తా అనడమే కానీ కొట్టించడమే లేదు. అందుకే వైపు ఉన్న కొమ్మలన్నీ నేనే కొట్టించేసుకున్నా. ఏం చేస్తాం, అదో దండుగా ఓ ఆసామి తన పక్కింటి వారితో. తనకు ప్రతిబింబమా అన్నట్టు ఎర్రబడి ఉంది అతని ముఖం, అసహనంతో, కోపంతో, చిరాకుతో. అది కాదండి, ఏవో నాలుగు ఆకులు రాలేయని చెట్టు కొమ్మలన్నీ నరికేస్తేలాగండి. ఎంత పచ్చదనం, చల్లదనం కరువైపోతాయో ఆలోచించండి. నిస్సహాయంగా ఉన్నాయి పక్కింటాయన మాటలు. ఆ గాడిద గుడ్డేం కాదు, ఈ ఒక్క చెట్టు కొమ్మలు నరికినంత మాత్రాన దేశం ఏమీ గొడ్డుపోదు. మీకే మీరు బాగానే చెప్తారు. మాకు ఒక్క పని మనిషి కూడా పట్టుమని రెండు నెలలు చేయటం లేదు. పైగా బోలెడంత అడుగుతున్నారు. ఆ పాటి సైన్సు మాకు తెలుసు వెటకారంగా అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయాడు. ఆ బాగోతం అంతా చూస్తున్న సూర్యుడి ముఖం మరింత ఎర్రబడింది. అనుకుంటూ చూశాడు. రోడ్డుకు రెండు వైపులా ఉన్న ఎత్తైన పెద్ద పెద్ద చెట్లను కొట్టేస్తున్నారు. ఒక పక్క పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు, రాళ్లు, ఇసుక, సిమెంట్. అయ్యో, రహదారి విస్తరణ కాబోలు. ఏళ్ల తరబడి పెరిగి ఎన్నో ఏళ్లుగా ఎందరికో నీడనిస్తూ కాలుష్యాన్ని గ్రహించి ప్రాణవాయువును అందిస్తున్నాయే, అది కూడా గ్రహించకుండా ఏమిటి విపరీతం? సూర్యుడి మనసు మండిపోతోంది. అక్కడేమిటి అంత జనం? అయ్యో, ఎర్రటి ఎండలో చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ చేతుల్లో ఏమిటవి? మొక్కలా? వెర్రి నవ్వొకటి మెరిసింది సూర్యుడి పెదాలపై. దీనినే అంటారు చదవేస్తే ఉన్నమతిపోవడం అని. ఓ పక్కేమో పెద్ద పెద్ద చెట్లను నిర్దాక్షిణ్యంగా వెనక ముందు చూడకుండా కొట్టేస్తున్నారు. మరో పక్కేమో మొక్కలు నాటుదాం, పరిరక్షించుకుందాం అంటూ నాటకాలు. పోనీ అంటే నాటిన వాటి ఫోటోలు దిగడం మీడియాలో ప్రదర్శన వరకే. ఆ తర్వాత వాటి ముఖాన్ని నీళ్లు కొట్టి ఆల్నా పాల్నా చూసేదెవరు? తెల్లారి ఎన్ని చూడటం లేదు. ఉక్రోషంతో ఉడికిపోయాడు సూర్యుడు. అబ్బబ్బా, నా నాకే చిటపటగా ఉంది. ఈ వెర్రిపీనుగులు ఎలా ఉంటున్నారో. ఆ వాళ్ళకేం తెలివి మీరిపోయారు. ఏ కొద్ది మందికో తప్ప అందరికీ ఏసీలే కదూ.
ఉత్పత్తి చేయడం, ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవడం తెలియదు కానీ, ఆ తెలియకపోవడం కాదు, అలవిమాలని నిర్లక్ష్యం, జరుగుబాటు రోగం. ఈరోజు సుఖంగా గడిస్తే చాలు అన్న ధోరణి అంతే. అందుకే రేపటి గురించి ఆలోచన ఉండటం లేదు. ఉసూరుమంటూ నిట్టూర్చాడు. ఏమిటో ఈ జీవితం రాను రాను నిస్సారంగా ఉంటోంది. ఈ పనికిమాలిన మనుషుల స్వార్థం, తలతిక్క పనుల వలన నా జీవితం మరీ అధ్వానమైపోతోంది. ఒకప్పుడు నులివెచ్చని అరుణకిరణాలతో ఉదయించే తను ఇప్పుడు విపరీతమైన వేడి చికాకులతో బయలుదేరుతున్నాడు. ఇక మిట్టమధ్యాహ్నం అయితే చెప్పే పనే లేదు. సాయంత్రం కింజాయ రంగులో లేలేత కిరణాలతో ఆహ్లాదంగా వీడుకోలు పలికి పడమటికి వాలిపోయే తను ఒక్కోసారి రాత్రి ఏడు వరకు భగభగమంటూ ఉండటం తనకే నచ్చటం లేదు. నిట్టూరుస్తూ నెమ్మదిగా అలా అలా ఆకాశం నడి బొడ్డు చేరాడు. అంతలో కింద నుంచి ఆహాకారాలు, పొగలు సెగలు. అయ్యో ఏం జరిగిందో అనుకుంటూ దృష్టి సారించాడు సూర్యుడు. ఏదో రసాయనాల కర్మాగారం అంటుకుని మంటలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. జనాలు ఆహాకారాలు చేస్తూ కకావికలై పరిగెడుతున్నారు. అలాంటి కర్మాగారాల్లో అత్యవసర పరిస్థితుల్లో వాడడానికి తగినంత నీటి నిలవలు, అగ్నిమాపక యంత్రాలు ఉంటాయే. కనీసం అవి వాడి కొంతవరకు మంటలు అరికట్టచ్చు కదా. ఆ వేడి సెగలకు నిలువునా నీరైపోతూ చెమటతో తడిసి ముద్దైపోతున్న సూర్యుడు దూరంగా గంట గణగణలాడించుకుంటూ అగ్నిమాపక దళం రావడం పడింది. అమ్మయ్యా పోనీలే, సకాలంలో వాళ్లైనా వస్తున్నారు అనుకుంటూ అలాగే చూస్తున్నాడు. అయితే అంతకంటే ముందు ఆ ఫైర్ ఇంజిన్ని దాటుకుంటూ ఓ వ్యాన్ రావడం అతని కంటపడింది. అది టీవీ వాళ్లది. మంది మార్బలం కెమెరాలతో పటాటోపంగా వచ్చి ప్రత్యక్ష ప్రసారం అందరికంటే ముందు చేసి టీఆర్పీ రేటింగ్ పెంచుకోవాలనే తపన వాడి. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే బీడీ ముట్టించుకోనా అన్నాడట వెనకటికెవడో. అలా ఉంది వీళ్ల గోల. ఏమిటో బహు బతికితే బహు వింతలని ఇంకా ఎన్ని చూడాలో ఇలాంటివి అనుకుంటూ కారే చెమటల్ని లెక్క చేయకుండా పడమటి దిశగా సాగిపోయాడు సూర్య the great. అయ్యో అలా వెళ్ళిపోతావేమిటి? అంత కోపం ఏమిటి? ఇప్పుడు ఈ మితిమీరిన వేడి తగ్గి అందరి ప్రాణాలు చబడాలంటే ఏం చెయ్యాలో చెప్పి వెళ్ళు ప్లీజ్ సూర్య, ఓ మిస్టర్ సూర్య అరుస్తున్నాడు మిహిర్ నిద్రలోనే. అంతలోనే తుళ్ళిపడి లేచాడు. వాడికంతా అయోమయంగా ఉంది. సూర్యుడు తనతోనే మాట్లాడిన భావనలో ఉన్నాడు. ఆ సంగతి తన స్నేహితులందరికీ ఎప్పుడెప్పుడు చెబుదామా అన్నట్టున్నాడు. లేచి త్వర త్వరగా తయారై తన నేస్తాలందరినీ తన ఇంటికి రమ్మని పిలిపించాడు. ఆకాశం అంతా కారుమబ్బులతో నిండి ఉంది. ఏ క్షణమైనా కొట్టి కురుస్తా అన్నట్టు. సూర్యనారాయణ శర్మగారి ఇల్లు, పెద్ద పెద్ద చెట్లు, ముంగిట పూలతోట, ఆ వాతావరణం చరాలు అన్నీ పాతవాసన వేస్తూ పూర్వకాలపు పల్లెటూరి ఇంటిని తలపింపజేస్తూ ఉంటాయి. ప్రతి ఆదివారం బారెడు పొద్దెక్కినా నిశ్శబ్దంగా ఉండే ఆ ఇల్లు ఈవేళ ఏమిటి చెప్పమా, పక్షుల కిలకిలలు సైతం వినపడనంత కోలాహలంగా ఉంది అనుకుంటూ సంధ్య వార్చుకుని సూర్య నమస్కారాల కోసం వాకిట్లోకి వచ్చిన శర్మగారి కళ్ళు ఆశ్చర్యంతో పత్తికాయల్లా విచ్చుకున్నాయి. కారణం తన మనుమలిద్దరూ స్నేహితులతో సహా అక్కడ బైఠాయించి కబుర్లలో పడ్డమే.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి అంటూ శ్రావ్యంగా రాగయుక్తంగా చదువుతూ సూర్య నమస్కారాలు భక్తిగా చేశాడాయన. మొత్తుకున్నా బారెడు పొద్దెక్కేదాకా అని వాళ్ళు ఇవాళ్లేమిటి చెప్పమా ఇలా ప్రత్యక్షమయ్యారు, అది కూడా మొత్తం కోతిమూకతో అనుకుంటూ నవ్వుతూ వాళ్ళని చేరాడు. ఏరా ఆర్య, అటు సూర్యుడు ఇటు ఉదయించిలా లేవని వాళ్ళు ఇవాళ్లేమిటి ఇంత పొద్దున్నే, అది కూడా మిత్రులంతా కలిసి మరీ, ఏమిటి విశేషం, ఏదైనా పార్టీ చేసుకుంటున్నారా? ఆప్యాయంగా ఒకంత కుతూహలంతో అడిగాడు మనవణ్ణి. అదేం లేదు తాత, రాత్రి కలలో నాకు ఆదిత్య కనబడి బోల్డు విశేషాలు చెప్పాడు. వాటిని మా స్నేహితులతో పంచుకుందామని ఇలా అందరం ఇక్కడ కలిసాం ఎంతో ఉత్సాహంగా చెప్పాడు. సాధారణంగా ఏం చెప్పబోయినా అబ్బా బోరింగ్ తాత అంటూ పారిపోయేవాడిని కలలోనే వాడిని అంతగా కదిలించేలా చెప్పిన ఆ ఆదిత్య ఎవరో కానీ నిజంగా అఖండుడే. తాతా నువ్వు విందుగాని. తను లేచి కుర్చీ తాతగారి దగ్గరగా జరిపి తను ఇంకోటి తెచ్చుకుని కూర్చుంటూ అన్నాడు. ఊరిని హడావిడి దొంగలెత్తుకెళ్ళా, ఉండరా ఇంట్లోకెళ్ళి కాస్ట్యూమ్ మార్చుకుని వస్తాను నవ్వుతూ అన్నాడాయన. తన మడిపంచకు మనవలు చిన్నప్పుడే పెట్టిన పేరది. పర్వాలేదులే తాత, బాగానే ఉన్నావు, కూర్చో చేయి పట్టిలాగాడు మిహిర్. సర్లే, ఇంతకు ఆ ఆదిత్య ఎవరు, మీ లెక్చరరా? పో తాత, రోజూ దండాలు పెడతావు, ఆదిత్య ఎవరో తెలియదా? ఆయనే సన్ గొప్పగా చెప్పాడు. ఆశ్చర్యపోవడం ఇప్పుడు తాతగారు అంతయింది. ఏమిటి ఆ సూర్యుడే అయోమయంగా అన్నాడు. మరి ఆయనే ఎన్ని విషయాలు చూపించాడని తనతో పాటుగా దిగులుగా అన్నాడు ఆర్య. ఏదో అర్థమైనట్టే అనిపించింది పెద్ద ఆయనకు. ఒరే తాత, మీ ఆదిత్యుడి గురించి నాకు అంతా తెలుసు, చాలా అంటే చాలా విషయాలు తెలుసు. మీరు ఓపిగ్గా వినాలే కానీ నేనే బోలెడు చెప్తాను లేడు శర్మగారు. చెప్పు తాత. వాడి గొంతులో ఉత్సాహం గమనించి నవ్వుకున్నాడు. ఆర్య మిహిర్ కవలలు, ఇద్దరూ పదో క్లాస్ చదువుతున్నారు. అన్నిటికీ పేచి అల్లరి, ఒక్క మాటలో చెప్పాలంటే చిచ్చర పిడుగులు. సెలవు రోజు వస్తే చాలు ఇల్లు పీకి పందిరి వేస్తారు. అంతా గబగబా టిఫిన్స్ కానిచ్చి బయటకొచ్చి కూర్చున్నారు. శర్మగారికి ఆశ్చర్యంగా అనిపించింది ఏమిటంటే, ఎప్పుడూ తన ఆఫీస్ పని లేకపోతే టీవీ షోలు చూసుకుంటూ కూర్చునే తన కొడుకు కూడా అంత పొద్దున్నే వచ్చి తీరుబడిగా అక్కడ కూర్చోవడం. హాయ్, ఏమిటి విశేషం, నువ్వు ఇక్కడ? నవ్వు కనుబొమలెగరేశాడు సూర్యనారాయణ శర్మ కొడుకును చూస్తూ. ఇదిగో వీడు పొద్దున్నే లేపేశాడు, ఇవాళ ఏదో చెబుతాను రా అంటూ ఒకటే గొడవ. ఏరా ఏదో చెబుతాను అందరినీ పోగేశావు మరి మొదటు కొడుకుని దగ్గరస తీసుకుంటూ అడిగాడు. అసలు ఇంతకు నిన్న ఆయన ఏం చెప్పాడ్రా తమాషాగా అడిగాడు. ఒక్కసారిగా మిహిర్ ముఖం ఉత్సాహంతో వెలిగిపోయి లేచి నుంచుని చెప్పడం మొదలుపెట్టాడు. వాడిని ఆ ఆదిత్యుడే ఆవహించినట్టు చెప్పడం మొదలుపెట్టాడు. చుట్టూరా చేరిన పిల్లలు శ్రద్ధగా వింటుంటే తల్లి తండ్రి తాత ముచ్చటగా చూడసాగారు. అలా గబగా ఆగకుండా చెప్పి అలుపు వచ్చి ఆగాడు మిహిర్. అబ్బో బోలెడు చెప్పాడురా మీ ఆదిత్య, సరే ఇంకా కొన్ని నేను చెబుతా వినండి అన్నాడు పెద్ద ఆయన. చెప్పుతాత చెప్పు అంటూ అందరూ కూర్చున్నారు.
ఒరేయ్, ఆదిత్య చెప్పినవన్నీ అక్షర సత్యాలురా. అసలు ఆయనే లేకుంటే సృష్టి లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే సమస్త జీవులకు ప్రాణాధారం ఆయనే. అసలు మనకు ఆయనకు మధ్యన బోలెడని వలయాలున్నాయి. అవే మనకు రక్షణ కవచాలు. అసలు సూర్యుడు గ్రహమే కాదు తెలుసా? అది హీలియం, హైడ్రోజన్లతో కూడిన ఒక పెద్ద వాయుగోళం, అతిపెద్ద నక్షత్రం. అందుకే స్వయం ప్రకాశకం. తాదాత్మ్యతతో చెప్పడం మొదలుపెట్టాడు ఆయన. ఒకటా రెండా, ఏకంగా నలభై ఏళ్లపాటు ఆ శాస్త్రంలోనే మునిగి తేలి పండిపోయిన అనుభవం. ఇప్పుడు చెప్పు తాత, ఆదిత్యుడు కథా కమామీషు తమాషాగా అన్నాడు తాతగారి పక్కన కూర్చుంటూ. అవును, ఈరోజు ఆదిత్య రాలేదు, ఏదో పుట్టి మునిగిపోయినట్టు మొహం పెట్టాడు మిహిర్. ఒరే నాన్న, అసలు ఆదిత్యుడు ఉండని క్షణం ఉండదురా. ఎప్పుడూ అలా మనకు పహారా కాస్తూనే ఉంటాడు. ఒక్క పగ కాదు, రాత్రులు కూడా. కాకపోతే మనమే అంటే భూమి అలా తిరుగుతూ తిరుగుతూ కొద్దిసేపు అవతల పక్కన ఉండటంతో మనకు చీకటి అంటే రాత్రి ఏర్పడుతుంది అంతే. అంతెందుకు, ఇప్పుడు కూడా మబ్బుల పరదాల్లో దాక్కున్నాడే కానీ మన నుంచి ఎక్కడికి పోలేదు. అమ్మో, అసలు సూర్యుడు లేని భూమిని మనం అస్సలు ఊహించలేం. మొత్తం గాఢాంధకారం అలుముకోదు అడిగాడు. ఆ అవకాశమే లేదు. ఎప్పటికైనా అంటే కొన్ని కోట్ల సంవత్సరాల తరువాత సూర్యుడిలో ఉన్న హైడ్రోజన్ మొత్తం అయిపోయి సూర్యుడి పరిమాణం నాలుగు రెట్లు అయిపోయి భూమితో సహా అన్ని గ్రహాలు సూర్యుడిలో కలిసిపోతాయే కానీ సూర్యుడు అంతం అవడం అంటూ ఉండదు. ఏదో ఆలోచిస్తూ గంభీరంగా అన్నాడు శర్మగారు. అయ్యయ్యో, అప్పుడా తాత, భూమి లేకపోతే మరి ఇక్కడున్న ప్రాణికోటి ఏమైపోతుంది? బిక్కమొహం వేసుకుని ఇద్దరూ ఒకేసారి అడిగారు. మీరుండండి నాన్న, ఏదేదో చెప్పి పిల్లల్ని భయపెట్టకండి, టెన్షన్గా లేచి నుంచున్న పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంటూ అన్నాడు శర్మగారి కొడుకు. అది జరిగేది కొన్ని కోట్ల ఏళ్ల తర్వాత, ఇవాళో రేపో కాదుగా. అయినా మనం చేయాల్సింది భయపడటం బాధపడటం కాదు, జాగ్రత్త పడటం. ఆ సూర్యుని వేడి పెరిగిపోకుండా అనుగుణమైన పర్యావరణాన్ని పెంపొందేలా చూడడం, నవ్వుతూ చెప్పారు సార్. అదేలా తాత, ఈసారి మనవలతో పాటు మిగతా పిల్లలు వంత పాడారు ఉత్సాహంగా. ఏముంది, కాలాలను ఋతువులను సక్రమంగా నడిచేలా చేసేది, సమతుల్యతను పంచేది పర్యావరణ పరిరక్షణ. మనం అదొక్కటి చేస్తే మిగతావన్నీ అదే చూసుకుంటుంది. కొన్ని చిన్న చిన్న విషయాలు చెప్తాను, మనం పాటించగలిగేవే. చెట్లను విరివిగా పెంచడం, అడవులను కొట్టేయకుండా పరిరక్షించడం, నదులను సముద్రాలను రసాయనాలతో వ్యర్థాలతో కలుషితం కాకుండా చూసుకోవడం, ఓజోను పొరను క్షీణించకుండా చూసుకోవడం. ఇంకా తాత, ఓజోన్ పొర అంటే అడిగాడో పిల్లాడు. మంచి ప్రశ్న, గుడ్ అంటూ వాడిని మెచ్చుకుని ఓసారి ఊపిరి భారంగా తీసుకుని కాసిన నీళ్లు తాగి చెప్పడం మొదలుపెట్టాడు తాతగారు. ఓజోన్ పొర భూమి యొక్క స్ట్రాటో ఆవరణలో ఉంటుంది. భూమి ఉపరితలం పైన ఐదు వలయాలుంటాయి. అవి భూమిని సూర్యుని అతి నీల లోహిత కిరణాల నుండి కాపాడతాయి. అందులో అతి ముఖ్యమైనది ఓజోన్ పొర. ఇది భూమి నుండి సుమారు ఇరవై నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తున ఉండి సూర్యుని అతినీలలోహిత కిరణాలు భూమిని తాకకుండా రక్షిస్తూ ఉంటుంది. ఆయన కళ్ళు మూసుకుని ఒక విధమైన ట్రాన్స్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళంతా మంత్రముగ్ధులై రెప్పార్పకుండా ఆయన్నే చూస్తూ వింటున్నారు. ఆయన ఎంత బాగా చెప్తున్నారంటే అక్కడున్న వాళ్ళ ఆ సౌర ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. భూ వాతావరణాన్ని ఐదు ప్రధాన పొరలుగా విభజించారు. భూమి నుండి ఇరవై కిలోమీటర్ల వరకు ఉన్నది ట్రోపోస్పియర్. ఆ తరువాత ఉన్న పొర స్ట్రాటోస్పియర్. దీనినే ఓజోన్ పొర అంటారు. దీని మందం సుమారు ఇరవై కిలోమీటర్లు. ఆ పై ఉన్నదాన్ని మీసోస్పియర్. అక్కడ నుండి సుమారు ఆరు వందల కిలోమీటర్ల పైన ఉన్నదాన్ని థర్మోస్పియర్ అంటారు. అటు పిమ్మట దాదాపుగా పదివేల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది ఎక్సోస్పియర్. ఆ పైన ఉన్నది అంతరిక్షం. స్ట్రాటోస్పియర్లోని ఆక్సిజన్ అణువులు ఓజోన్ అణువులుగా మారుతూ ఉంటాయి. ఈ ఆక్సిజన్ అణువులు అతినీల లోహిత కిరణాలతో కలిసి ఓజోన్ అణువులుగా మారడం వలన వాటి తీవ్రత అనగా భూమికి చేరదన్నమాట. అందుకే భూమిని రక్షించడంలో ఓజోన్ పొర పాత్ర ప్రధానంగా చెప్తారు. ఆయన అలా చెప్తుంటే చుట్టూ ఉన్న వాళ్ళకు దృశ్యమానం అవుతూ అనుభూతి చెందారు. ఉన్నట్టుండి ఆర్యకు ఆ మధ్య వార్తాపత్రికలో అంతకంతకు క్షీణిస్తున్న ఓజోన్ పొర రాబోతున్న విపత్తు అన్న వార్త చదివిన జ్ఞాపకం మనసులో మెదిలి వెంటనే కంగారుగాడు తాతగారిని, తాత తాత మరే ఆ ఓజోన్ పొర చిరిగిపోతోందట కదా, మరెలా ఆదుర్దాగా అడిగాడు. ఏదో లోకంలో ఉన్నట్టు ఉన్న శర్మగారు ఒక్కసారి ఈ లోకంలో వచ్చారు. ఏమిటో ఒక్కసారిగా అన్నీ గుర్తుకొచ్చి వీళ్ళకి ఏదేదో చెప్పేస్తున్నానేమిటి, అవి వాళ్ళకి అర్థం అవ్వాలా పెట్టాలా అనుకుంటూ నవ్వుకున్నారు. అవునురా, మనం చేసే పనుల వల్లనే ఆ నష్టం కలుగుతోంది. వాడే యంత్రాల వలన, కార్లు, ఏసీలు వంటి వాటి వాడకం వలన కాలుష్యం పెరుగుతోంది. అంటే నత్రజని, క్లోరోఫ్లోరో కార్బన్స్, సల్ఫర్ ఆక్సైడ్ లాంటి కర్బపదార్థాల వలన గాలిలో రసాయనిక చర్యలు జరిగి ఆక్సిజన్ మోతాదు తగ్గుతుంది. దానివలన ఓజోన్ పొర మందం తగ్గిపోయి అతినీల లోహిత కిరణాలు భూమిని చేరి అనేక నష్టాలు జరుగుతాయి. అందులోనూ చెట్లు కొట్టేయటం, రకరకాల కాలుష్యాల వలన భూమి మీద ఆక్సిజన్ పరిమాణం తగ్గిపోతోంది. అదే ఓజోన్ పొర వినాశనానికి కారణమవుతోంది. అందరికీ అర్థమవుతోంది. అందుకేనా ఎండలు ఇలా మండిపోతూ భూతాపం పెరిగిపోతోంది. మరి విషయం అందరికీ తెలియచెప్పాలిగా. అసలు పాఠ్యాంశ భాగంగానే పెట్టాలి తాత ఇలాంటి అతి ముఖ్య విషయాల్ని. అప్పుడే వాటి ప్రాముఖ్యత చిన్నప్పటి నుంచి తెలిసి సరైన దిశలో మసులుకుంటారు కదు తాత. అవును, నీకు ఇవన్నీ ఎలా తెలుసు తాత? ఆశ్చర్యానందాలని ప్రతిఫలిస్తూ అడిగారు మనవలు. ఎలా ఏమిట్రా, మీ తాత ఖగోళ శాస్త్రవేత్త, అది ఆయనకు ఆరో ప్రాణం. అందులో పితామహుల పేర్లే మీకు పెట్టింది, ఆర్యభట్టు, వరాహమిహిరుడు. మీరు వాళ్ళంత కావాలన్నదే మీ తాతయ్య ఆశయం నవ్వుతూ చెప్పాడు వాళ్ళ నాన్న. ఇప్పుడంతా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్, లేకపోతే డాక్టర్లు, ఆడిటర్లు, అవే నా చదువులు, సంపాదనే నా లక్ష్యం. ఇంకా ఎన్నో చదువులున్నాయి. ఖగోళ శాస్త్రం, భూగర్భ జలాలు అంతరించకుండా పర్యావరణాన్ని సుభిక్షంగా ఉంచే చదువులు, సముద్ర శాస్త్రం, ఇలా మానవాళికి ఉపయోగకరమైన పరిరక్షించే ఎన్నో చదువులున్నాయి. కానీ వాటి మీద ధ్యాస, అక్కర ఎవరికి? ఎవరూ ముందు తరాల సంక్షేమాన్ని గురించి ఆలోచించటం లేదు. ఈ రోజు బాగున్నామా, అత్యధికంగా సంపాదిస్తున్నామా, పదవీ అధికారం చేతులుందా, ఇవే ఆలోచిస్తున్నారు తప్ప రాబోయే తరాలకు మనం ఎంత అన్యాయం చేస్తున్నాం, వాళ్ళ భవిష్యత్తులో తిండికి నీటికి అల్లాడిపోయే పరిస్థితిలోకి మనం పర్యావరణాన్ని నెట్టేసి కోలుకోలేనంత నష్టాన్ని హానిని కలిగిస్తున్నాం అన్న ఆలోచన ఒక్కరిలో కూడా కనబడటం లేదే బాధగా అంటున్న తాతగారి చేతులు పట్టుకుని, తాత మేం తప్పకుండా ఆ చదువులు అవుతాం, భూమిని సూర్యుణ్ణి పరిరక్షించుకుంటాం, ప్రామిస్ తాతగారికి మాటిచ్చేశారు అక్కడున్న పిల్లలంతా. అదంతా మబ్బు పరదాల చాటు నుంచి వింటున్న ఆదిత్య కన్నులు ఆనందంతో చెమర్చాయి. పోనీలే, కొందరిలో అయినా కదలిక వచ్చింది అనుకుంటూ మబ్బులు చీల్చుకుంటూ ప్రకాశంగా వచ్చి తన ఆనందాన్ని హర్షాన్ని వెలిబుచ్చాడు.
మీరింతవరకు తాపంలో చంద్రోదయం శ్రీమతి మీనాక్షి శ్రీనివాస్ గారి కథానిక విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు శ్రీమతి సి ఇందిర గారు పాడిన లలిత గీతం.